హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఈరోజు నేను మీకు పాలక్ పన్నీర్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని దీంట్లో కడిగిన పాలకూరని వేసుకుని బాగా మరిగించుకోవాలండి. నేనైతే రెండు కట్టల వరకు పాలకూరను వేసుకుంటున్నాను. ఇది బాగా ఉడికిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని తగినంత నూనె, ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లిపాయలు, ఒక పించ్ ఆఫ్ అల్లం తరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా అంటే క్యూబ్స్ లాగా అండి. ఉల్లిపాయలు బాగా మగ్గాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మెంతిని బాగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం కలిసిన తర్వాత ఇందులో ముందుగా బ్లెండ్ చేసుకున్న పాలక్ పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు స్పూన్ల కారం, అర స్పూన్ గరం మసాలా వేసుకుని పాలకూర పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను. వాటర్ ఎప్పుడైనా one is to two ratio అండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇలా అన్నం పొంగు వచ్చే టైంలో నేను ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే టేస్ట్ కోసము.
ఇలా ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అవునండి, మీకు ఒక విషయం చెప్పటం మర్చిపోయాను. ఈ రెసిపీని నాకు మా ఫ్రెండ్ నేర్పించింది. అన్ని రెసిపీస్ ఇంట్లో వాళ్ళే నేర్పించాల్సిన అవసరం లేదు కదా అండి. నాకు ఈ రెసిపీ ఎప్పుడు చేసినా మా ఫ్రెండే గుర్తొస్తుంది. ఇప్పుడు ఒకసారి ఇది బాగా కలుపుకున్నామంటే మనం చేసుకున్న పాలక్ పన్నీర్ రైస్ రెడీ. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో tasty palak paneer rice ready అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? అయితే మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.